అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు మనం చాలా సాఫ్ట్ అండ్ స్పాంజీ అయిన ఎగ్లెస్ క్యారెట్ కేక్ చూడబోతున్నాం. ఈ కేక్ చాలా ఈజీగా, భలే టేస్టీగా, అవెన్ లేకుండా మన స్టవ్ మీదే చేసుకోబోతున్నాం. సో రండి, ఈ క్యారెట్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యారెట్ కేక్ చేసుకోవడం కోసం ముందుగా మనం తడి పదార్థాలు అన్నిటినీ మిక్స్ చేసుకుందాం. అరకప్ పెరుగు, ఇందులోకి 1 కప్ పంచదార, తర్వాత అరకప్ కాచి చల్లారించిన పాలు పోసి పంచదార కరిగేంత వరకు అన్నిటినీ కలిపి బాగా విస్క్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే 1 బౌల్ carrot cake recipe అండి. తర్వాత నేను అరకప్ వరకు నూనె వేస్తున్నాను. ఇక్కడ నేను రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. దీనికి బదులు మీరు వేరే ఏదైనా లైట్గా ఆయిల్ తీసుకోవచ్చు, మరి స్ట్రాంగ్ ఆయిల్స్ యూస్ చేయొద్దు. లేకపోతే మెల్ట్ చేసిన బటర్ కూడా వాడుకోవచ్చు. చూడండి, మిశ్రమం బాగా క్రీమీగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి పొడి పదార్థాలు వేసుకోవచ్చు. ముందుగా 2 కప్పుల మైదా పిండి, ఇందులోకి 2 టీ స్పూన్ల బేకింగ్ పౌడర్, 1 టీ స్పూన్ వంట సోడా, చిటికెడు ఉప్పు, అలానే 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి. ఇవన్నిటిని వేసి కలిపి తడి పిండిలోకి జల్లించుకోవాలి. మొత్తం అన్నిటినీ జల్లించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ జాజికాయ పొడి వేస్తున్నాను. నెమ్మదిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. విస్క్తో మిక్స్ చేయటం వల్ల ఈజీగా ఉండలు లేకుండా మిశ్రమం ఇలా స్మూత్గా క్రీమీగా వస్తుంది. చూడండి, పొడి పదార్థాలు అన్నీ కూడా చాలా బాగా కలిసిపోయాయి. ఇలా మిశ్రమం అంతా కూడా సిల్కీ స్మూత్ టెక్స్చర్లో ఉండాలి. ఇప్పుడు ఈ కలిపిన పిండిలోకి 2 కప్పుల తురిమిన క్యారెట్లు వేస్తున్నాను. ఇది 250 ml cup measurement. దీంతో 2 కప్పులు తీసుకున్నాను. అలానే ఇందులోకి నేను 1 కప్ తరిగిన వాల్నట్స్ వేస్తున్నాను. వీటికి బదులు మీరు బాదం పప్పులు కానీ జీడిపప్పులు కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో పావు కప్ అంత కిస్మిస్లు వేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే వేయక్కర్లేదు. ఇప్పుడు నెమ్మదిగా అన్నిటినీ కలిసేటట్టు బ్యాటర్ని కలుపుకోవాలి. మీకు మీరు ఫస్ట్ బేక్ చేసిన కేక్ ఏంటో గుర్తుకుందా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే వెనిలా స్పాంజ్ కేక్ చేశాను. చూడండి, అన్ని పదార్థాలు అన్నీ కూడా ఒకే గిన్నెలో తీసుకున్నాము. ఒకవేళ మీకు స్వీట్ రెసిపీస్ తినాలి అని క్రేవింగ్స్ వచ్చి మీకు కేక్స్ ఇష్టమైతే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, మన బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టిన్ని రెడీ చేసుకుందాం. కేక్ బేక్ చేసుకోవడం కోసం టిన్లో నేను కొద్దిగా బటర్ తీసుకున్నాను. దీన్ని టిన్ మొత్తం అంతా కూడా ఒక లేయర్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పేపర్ లేదా బేకింగ్ షీట్ ఉంటే మీరు అది కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత టిన్ని కొద్దిగా పొడి పిండితో డస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే టిన్ మొత్తం కూడా నీట్గా కోట్ అవుతుంది. ఇప్పుడు కేక్ మిశ్రమాన్ని రెడీ చేసుకున్న టిన్లో వేసుకోవాలి.
ఎయిర్ బబుల్స్ పోవడం కోసం టిన్ని నెమ్మదిగా ట్యాప్ చేస్తున్నాను. ఇంకా మనం కేక్ని బేక్ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను కడాయిని ప్రీహీట్ చేసుకోబోతున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసి స్టాండ్ని పెట్టి పైన కేక్ టిన్ని పెట్టుకోవాలి. ఇక్కడ నేను పైన కొద్దిగా వాల్నట్స్తో గార్నిష్ చేస్తున్నాను. కేక్ని తినేటప్పుడు మనకి మంచి క్రంచ్ ఇస్తాయి. మీకు కావాలి అనుకుంటే తరిగిన బాదాం, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకుని కేక్ని మీడియం ఫ్లేమ్లో ఒక గంట పాటు బేక్ చేసుకోవాలి. ఒక గంట అయింది. ఇప్పుడు మనం కడాయి తెరిచి చూద్దాం. వావ్, అసలు చూడండి కేక్ ఎంత బ్యూటిఫుల్గా బేక్ అయిందో. ఆ కేక్ కలర్, ఆ నట్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. కేక్ బేక్ అయిందో లేదో అని చూడడానికి ఇలా స్క్యూర్ స్టిక్ లేదా టూత్ పిక్ని మధ్యలో గుచ్చి చూసుకోవచ్చు. స్టిక్ నీట్గా వస్తే మన కేక్ పూర్తిగా బేక్ అయినట్టే. అయినా అవెన్ ఎవరికి కావాలండి, స్టవ్ ఒక్కటి ఉంటే సరిపోతుంది కదా, మనం ఏమైనా చేసుకోవచ్చు. మీరేమనుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన కేక్ పూర్తిగా చల్లారిపోయింది. టిన్ నుంచి ఇప్పుడు కేక్ బయటికి తీస్తున్నాను. వావ్, చూడండి ఆ కలర్ టెక్స్చర్ అంతా కూడా ఎంత బాగా వచ్చిందో. ఈ కేక్ రెసిపీ చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ నేను చెప్పిన స్టెప్స్ అన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. కేక్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి కేక్ పీస్ ఎంత మెత్తగా స్పాంజీగా వచ్చిందో. సో తప్పకుండా ఈ కేక్ని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కేకు ఎంత సాఫ్ట్గా, స్పాంజీగా, క్యారెట్ ఫ్లేవర్స్తో, నట్స్తో యమ్మీగా ఉందండి. మీరు ఈవినింగ్ టీ టైంకి కానీ పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలంటే తప్పకుండా ఈ కేక్ ట్రై చేయండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.